ఒక్కో షర్టు 26 రూపాయలు మాత్రమే. వింటానికి బాగానే ఉంది, చూడటానికి కొనటానికి ఏమో సార్ చారి గారు నాకు తెలియదు, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు దీంట్లో మాత్రం, జస్ట్ చూపిస్తున్నా అంతే. హాయ్ అండి, JK collections వాళ్ళు గ్రాండ్ ఆఫర్ అన్నారు కదా, వాడు పెట్టిన ఆఫర్ అన్నీ అక్కడ ఉంది కదా, ఓపుకుంటే అదంతా చూడండి. అడ్రస్ మాత్రం మీకు ఆటోనగర్ బస్ స్టాండ్ ఆపోజిట్లో సాయిబాబా ఫంక్షన్ హాల్ ఉంది కదండి, దాంట్లో కనెక్ట్ చేస్తున్నారండి. సో ఆఫర్స్ అంటే అసలు మీకు తెలిసిందేగా, శ్రీరామచంద్ర తెల్ల లేచిన దగ్గర నుంచి ఆఫర్లు అనే పదానికి అనంతం, వెళ్ళే మనం వర్ణనాతీతం. ఏమన్నా అంటే అన్నానంటారు. అందుకని నేను జస్ట్ మీకు శాంపిల్గా ఏమేమి ఉన్నాయి, ఎంతెంత కాస్ట్లో ఉన్నాయి మాత్రమే చూపించానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుని, నీడ్ ఉంది అనుకుంటే హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ప్రశాంతంగా ఫ్యాన్ వేసుకుని అట్ట మీ పని మీరు చేసుకోవడం ఎంతైనా ఉత్తమం. 1000కి 3 చీరలు అంట, అవి వర్త్ అవును కాదో చూడండి. 1000కి 4 పీసెస్ షర్ట్లు, అసలు ఆ 1000కి 3 జీన్స్లు ఏంటో, ఆ పీస్లు ఏంటో, అయ్యి బాబాయ్ మళ్ళీ నాకెందుకులే. కానీ మీకు ఐటమ్స్ ప్రైసెస్ చూపించాను కదండి, మీకు ఓకే అనుకుంటే వెళ్ళండి. చూసారా మనం నమ్మి ఎంత స్టాక్ తీసుకొచ్చారో, ఇదంతా వదిలించాల్సిన బాధ్యత మందే. హ్యాపీ షాపింగ్ అండి, bye, see you next time.